Welcome to truth news. నేను మీ అనిత. దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్న గిరిజన గ్రామాల్లో మార్పు రావడం లేదు. అక్కడ doli mothalu తప్పడం లేదు. ప్రాణాలతో పోరాటం ఆగడం లేదు. ప్రభుత్వాలు మారుతున్నా, ప్రజా ప్రతినిధులు మారుతున్నా గిరిజన బతుకుల్లో మార్పు రావడం లేదు. నిండు గర్భిణిని డోలీలో ఏడు కిలోమీటర్ల దూరం ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లిన ఘటన అల్లూరి జిల్లా జి మాడుగుల మండలం గుడుతూరు తండాలో చోటు చేసుకుంది. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిట్టు ఫోన్ లైన్లో అందిస్తారు. కిట్టు, చెప్పండి, ఇంత అభివృద్ధి చెందుతున్న doli mothalu ఎందుకు తప్పడం లేదు?
Thank you అంతా. భారతదేశానికి స్వతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా కొన్ని గిరిజన గ్రామాల్లో అయితే ప్రస్తుతం doli mothalu తప్పట్లేదని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ గిరిజన గ్రామాల్లో సరైన రవాణా సదుపాయం లేకపోవడంతో పూర్వం నుంచి కూడా గిరిజనులందరూ కూడా doli mothalu పైన ఆధారపడ్డారని చెప్పవచ్చు. అయితే రెండు రోజుల క్రితం ఆ అల్లూరు జిల్లాలో జరిగిన ఒక సంఘటన అయితే హృదయ విచారకరంగా ఉందని చెప్పొచ్చు. ఏదైతే పూర్తి వివరాలు చూసినట్టయితే అల్లూరు జిల్లా అల్లూరు జిల్లాకి సంబంధించి అల్లూరు జిల్లా జీమాడుగుల మండలం గడతూరు ఆ పంచాయతీకి సంబంధించి పంగి జ్యోతి పంతొమ్మిది సంవత్సరాల వయసు నిండి గర్భిణిని ఆసుపత్రి పురిటినొప్పులు రావడంతో ఆసుపత్రికి తరలించడానికి కూడా కుటుంబం అనేక ఇబ్బందులు పడిందని చెప్పొచ్చు. ప్రధానంగా ఏడు కిలోమీటర్ల వరకు అయితే ఆ doli mothalu ద్వారా ఆమెను తీసుకొచ్చిన పరిస్థితి ఉంది అని చెప్పొచ్చు అంట.
స్థానిక రాజకీయ నేతలు గిరిజన ప్రాంతాలను ఎందుకు పట్టించుకోవడం లేదు?
ఎస్ అంట, ఎన్నికల సమయంలోనే గిరిజనులపై అమితమైన ప్రేమ అయితే అక్కడ ప్రజాప్రతినిధులు చూపిస్తున్నారంటూ కూడా అనేక విమర్శలు అయితే వస్తా ఉన్నాయి. TRUTHNEWS ఛానల్ కూడా ఎన్నికల ముందు అనేక గిరిజన గ్రామాల్లో పర్యటించి అక్కడ వాస్తవ పరిస్థితులు కూడా బయట ప్రపంచానికి, భావి ప్రపంచానికి కూడా చూపించిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా ఒక ఎన్నికల సమయంలోనే ఓట్ల కోసం మాత్రమే గిరిజనుల దగ్గరికి ప్రజాప్రతినిధులు వెళ్తున్నారు తప్ప సాధారణ పరిస్థితులు అక్కడ పరిస్థితులు ఏంటి, వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళ బాగోగులు ఏ విధంగా ఉన్నాయని పట్టించుకునే నాదుడే కరువైన పరిస్థితి ఉందంటూ కూడా గిరిజనులు అయితే అనేక విధాలుగా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుందంట.
ఇటీవలే A P deputy C M Pawan Kalyan గిరిజన ప్రాంతాల్లో పర్యటించి కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. ఆ తర్వాత ఆ ప్రాంతాల్లో ఏమైనా మార్పులు వచ్చాయా?
రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయలేని సాహసం అయితే డిప్యూటీ సీఎం pawan kalyan చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో డిప్యూటీ సీఎం హోదాలో సుమారు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న pawan kalyan కూడా పర్యటించిన పరిస్థితి ఉంది. ఒకరోజు కాదు, సుమారు రెండు రోజులైనా కాలినడకన అనేక గిరిజన గ్రామాలు కూడా పర్యటించారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆయన అయితే అనేక హామీలు ఆ ప్రజలకు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మరలా ఈ గిరిజన ప్రాంతాలకు వస్తానని చెప్పారు. అయితే ఈసారి ఒక పార్టీ అధినేత స్థాయిలోనే కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి డిప్యూటీ సీఎం స్థాయిలో కూడా వెళ్ళారు. వెళ్ళడమే కాదు, సుమారు రెండు వందల యాభై కోట్లు కేటాయించి అనేక గిరిజనుల గిరిజన ప్రాంతాల రూపురేఖలు మార్చేందుకు కూడా ఆ రోడ్ల సదుపాయం కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా రోడ్ల సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. సుమారు కొన్ని వందల కిలోమీటర్ల రోడ్లు అయితే ప్రస్తుతం గిరిజన ప్రా-, ప్రాంతాల్లో pawan kalyan వేయించారని చెప్పొచ్చు. దానివల్ల రవాణా సదుపాయం కూడా చాలా సులభతరమైన పరిస్థితి కూడా కనిపిస్తుందంట.
ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లో నిర్మిస్తున్న గ్రీన్ ఫీల్డ్ హైవే వల్ల గిరిజనులకు ఎటువంటి లబ్ధి చేకూరుతుంది?
ఎస్ అనిత, కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ తో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్ట్ ని వైసీపీ ప్రభుత్వం హయాంలోనే రెండు వేల ఇరవై ఒకటిలోనే స్టార్ట్ చేసిందని చెప్పవచ్చు. అయితే గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి పర్మిషన్స్ పొందిన తర్వాత ఈ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేశారు. రంపచోడవరం నుంచి సుమారు ఎస్కోట వరకు ఆ, అనేక కిలోమీటర్ల గిరిజన ప్రాంతాలు కలుపుతూ కూడా ఈ, ఈ, ఈ అన్న ఈ ఫైవ్, ఫైవ్ సిక్స్టీన్ ఈ గ్రీన్ ఫీల్డ్ అయితే, ఆ, ప్రస్తుతం అయితే చివరి దశకు చేరుకుందని చెప్పవచ్చు. దీని ప్రధానంగా పర్యాటకుల్ని ఆకట్టుకోవడం ఒకటే కాదు, అనేక గిరిజన ప్రాంతాల్లో రవాణా సదుపాయం కూడా సులభతరం చేయడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా అయితే ఈ ప్రాజెక్ట్ ని నిర్మిస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం గిరిజన ప్రాంతాలు ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మంది పర్యాటకులు అయితే వస్తా ఉంటారు. ఒక పర్యాటకాన్ని అభివృద్ధి చేయడమే కాదు, అక్కడ ఉన్న గిరిజన ప్రాంతాల బ్ర-, లో ఉన్న గిరిజన బ్రతుకులు మార్చడానికి, బ్రతుకుల చిత్రాలు కూడా మార్చడానికి ప్రభుత్వాలు అయితే ప్రత్యేక చొరవ చూపించని చెప్పవచ్చు. ఈ, ఈ నేషనల్ హైవే అయితే పూర్తయితే మాత్రం కొన్ని వందల గిరిజన గ్రామాలకి రవాణా సదుపాయం స్పీడ్ అవుతా ఉంటది. అప్పటికైనా కూడా ఈ doli mothalu తప్పే అవకాశం కూడా ఉందంట.
అసలు ప్రభుత్వం నుండి గిరిజనులు కోరుకుంటుందేంటి?
ఎస్ అనిత, ఆ TRUTHNEWS ఛానల్ నిర్వహించిన అనేక డిబేట్స్ లో కానివచ్చు, లేదంటే మనం ఎన్నికల ముందు అనేక గిరిజన గ్రామాలు కూడా సందర్శించాము. వాళ్ళ కన్నీటి గాథలు వార్తల రూపంలో కూడా బయట ప్రపంచానికి చూపించిన పరిస్థితి ఉంది. అయితే వాళ్ళు కోరుకుంటుంది ఒకటే, ఆ, మంచి విద్య, వైద్యం, అదే విధంగా రవాణా. ఎందుకంటే ఇప్పటికే గిరిజన గ్రామాల్లో ఆ, విద్య కోసం అయితే అనేక స్కూల్స్ నిర్మాణం జరుగుతా ఉంది, వైద్యం కోసం అయితే అనేక ఆసుపత్రులు కూడా నిర్మిస్తున్న పరిస్థితి ఉంది. కానీ వారి యొక్క దౌర్భాగ్యం ఏంటంటే చాలా గిరిజన గ్రామాలు బాహ్య ప్రపంచం దూరంగా ఎక్కడో ఒక తండాలో ఉండి ఇప్పటికీ కూడా ITDA పరిధిలోకి రాని అనేక వందల గిరిజన గ్రామాలు అయితే అక్కడ ఉన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే సాధారణంగా కిందకి పైకి చూసుకున్నట్టయితే ప్లెయిన్ ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల పరిస్థితులు అయితే చాలా దారుణంగా ఉంటాయి. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళాలంటే అనేక కిలోమీటర్లు కాలినడకనే వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అయితే అక్కడ ఆ రోడ్ల నిర్మాణంలో కూడా అనేక ఇబ్బందులు ఆ ప్రభుత్వాలు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా గిరిజనులు అయితే కోరుకుంటుంది ఒకటే, తమ తండాలకి ఆ రోడ్ల నిర్మాణం జరిగితే ఈ doli mothalu తమకి doli కష్టాలు కూడా తప్పుతాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే అనేక సంవత్సరాలుగా ఆ ఎన్నో మరణాలు కూడా ఆ ప్రాంతాల్లో సంభవించిన పరిస్థితి ఉంది. సరైన వైద్యం అందక, సరైన రవాణా సదుపాయం లేకపోవడంతో. అయితే ప్రస్తుతం సెల్ ఫోన్లు అందుబాటులో ఉండడం వల్ల ఇటువంటి సంఘటనలు అయితే భావి ప్రపంచానికి వస్తున్నాయి. ఇటువంటి బయటికి రాని సంఘటనలు ఎన్నో చీకటి ప్రపంచంలో కలిసి చీకటిలో కలిసిపోయిన అనేక సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే ప్ర-, గిరిజనులు కోరుతున్నది అయితే ప్రధానంగా ఒకటే, తమ ప్రాంతానికి మెరుగైన రవాణా సదుపాయం ఏర్పాటు చేస్తే తమ ఆస్ప-, కానీ తమ పిల్లలు విద్యాలయానికి వెళ్ళడానికి సులభతరంగా ఉంటుంది. దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏడేళ్ళు గడుస్తున్న డెబ్బై ఐదో సంవత్సరం పేరుతో వజ్రోత్సవాలు చేస్తున్న, అదేవిధంగా భారతదేశం ఇప్పుడిప్పుడే శరవేగంగా అభివృద్ధి చెందుతా ఉంది. అంతరిక్షంలోకి మనం శాటిలైట్స్ పంపిస్తున్నాం, టూ జీ నుంచి ఫైవ్ జీ వరకు కూడా అభివృద్ధి చేస్తున్నాం. కానీ ఇవేమీ తమకి అవసరం లేదని తమ గ్రామానికి మంచినీటి సదుపాయం, అదేవిధంగా రవాణా సదుపాయం ఏర్పాటు చేయాలని కూడా అక్కడ ఉన్న గిరిజనులు అయితే ప్రభుత్వాన్ని కోరుకుంటున్న పరిస్థితి ఉందంట.
డోలీపై తీసుకెళ్లిన గర్భిణి పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి ఏ రకంగా ఉంది?
ఆ ప్రస్తుతం అయితే ప్రాణాపాయం తప్పిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఏడు కిలోమీటర్లు నిండి గర్భిణిని కూడా తీసుకెళ్లిన పరిస్థితుల్లో ఇటీవల అనేక సంఘటనలు కూడా వార్తా కథనాలు వచ్చిన పరిస్థితి ఉంది. చాలా వరకు కూడా నిండి గర్భిణీలు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది, పసిపాపలు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. అయితే ఆ ప్రభుత్వం కూడా అక్కడ బైక్ అంబులెన్స్ అరేంజ్ చేసినప్పటికీ కూడా కొన్ని గ్రామాలకి అంబులెన్స్ వెళ్ళలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ప్రధానంగా కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఈ గిరిజనులు అయితే doli ద్వారా అక్కడ ఉన్న ఎవరైనా ప్రమాదంలో చిక్కుకున్న వారిని కానివచ్చు, గర్భిణీ స్త్రీలు కానివచ్చు, లేదా వైద్యం కోసం ఆ ఎక్కడో కొండలపై నుంచి కింద ఉన్న ఆసుపత్రికి అయితే తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఎవరైతే ఈ పంగి జ్యోతి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న నిండి గర్భిణిని సకాలంలో కుటుంబ సభ్యులు స్పందించి ఆసుపత్రికి తీసుకురావడంతో ఆమె అయితే ప్రస్తుతం ప్రాణాపాయం నుంచి అయితే తప్పించుకుందని కూడా చెప్పొచ్చు అంట.
ఓకే కిట్టు, దీనిపై మరిన్ని వివరాల కోసం మరలా మిమ్మల్ని సంప్రదిస్తాం.
Thank you.